హలో హాయ్ అండి, welcome back to my channel Komali Mohan vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. This is Komali. And ఈరోజు మేమైతే వాల్యూ జోన్ హైపర్ మార్ట్కి అయితే వెళ్ళామండి. ఇది జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ బాలకృష్ణ గారు అయితే ఓపెన్ చేశారనమాట ఈ షాపింగ్ మాల్ని. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కటి A to Z అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంది అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నిటికీ తగ్గట్టుగా హై రేంజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ I mean మనలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి. అలాగా వాళ్ళకి వీళ్ళకి అని కాకుండా ఓన్లీ బ్రాండెడ్స్ ఉన్నాయి అండ్ నార్మల్గా కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా రీజనబుల్గా ఉందండి. అండ్ మీరు కూడా ఒకసారి విజిట్ చేయకపోతే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇదిగోండి ఎంట్రన్స్, ఇలాగా ఎంట్రన్స్కి వెళ్ళగానే హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, బ్యాగ్స్ ఏమైనా తెచ్చుంటే మాత్రం ట్యాగ్ చేయించుకోవాలి. అండ్ ట్యాగ్ చేయించుకొని వెళ్తున్నాం కదా, అవి కూడా ట్రాలీస్ అనమాట. చిన్నగా కొనాలి అనుకునే వాళ్ళకి చిన్న ట్రాలీస్ ఉన్నాయి, పెద్ద మొత్తంలో తీసుకునే వాళ్ళకి పెద్ద ట్రాలీస్ ఉన్నాయి. ఇలా స్టార్టింగ్లో ఏంటా గుంపులు గుంపులుగా ఉన్నారని వెళ్ళి చూస్తే ఇక్కడ మిర్రర్ మ్యాన్ అయితే ఉన్నాడండి. షాపింగ్ మాల్ని ఇంకాస్త అట్రాక్టివ్గా చేశారనమాట వీళ్ళైతే మాత్రము. అండ్ ఇప్పుడు న్యూ ఇయర్, క్రిస్మస్ అండ్ అలానే ఇటు ఎంట్రన్స్ వచ్చేటప్పటికి ఇటేమో లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్లో అయితే గోల్డ్ మెన్ విత్ ఇదిగోండి క్రిస్మస్ కాబట్టి సో దానికి సంబంధించినట్టుగా అయితే షాపింగ్ మాల్ ఎంట్రన్స్లోనే అయితే చక్కగా బొమ్మలు అవి ఇవి వాటికి డ్రెస్సెస్ వేసి చక్కగా అయితే పెట్టారు డిస్ప్లేలో. అండ్ ఇటు సైడ్ రైట్ సైడ్కి ఇదిగోండి మా బుడ్డోని అయితే తీసుకెళ్తే వాడు భయపడి ఏడ్చేశాడనమాట అతన్ని చూసి, వాడికి ఏమీ అర్థం కాక. బట్ ఫొటోస్ అయితే చాలామంది తీసుకుంటున్నారు అతని దగ్గర. అండ్ వాళ్ళ కష్టం మామూలు కష్టం కాదండి పాపం. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అప్పటి నుంచి కూడా ఇదిగోండి ఇటు సైడ్ అయితే రోబో ఉంది. And one side mirror golden man and one side ఏమో రోబోట్ పెట్టారనమాట. చాలా అట్రాక్టివ్ చేసింది ఈ అట్మాస్ఫియర్ అయితే మాత్రము షాపింగ్ మాల్లో స్టార్టింగ్లోనే. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి మొత్తము మనం ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ వచ్చేసేటప్పటికి అంతా కూడా క్లాతింగ్, అండ్ రైట్ సైడ్ వచ్చేటప్పటికి గ్రాసరీ మాట అనమాట. అలాగైతే ప్లాన్ చేసుకొని నీట్గా ఉందండి షాపింగ్ మాల్ మొత్తం కూడా చాలా నీట్గా పెట్టారు. ఉన్నంత వరకైనా కానీ సరే ప్రతి ఒక్క ఐటెం ఉన్నంత వరకు ఏంటి ప్రతి ఒక్కటి ఉంది మనకి A to Z. మన ఎవ్రీడే లైఫ్లో మనకి ఏదైతే కావాలో ప్రతి ఒక్కటి కూడా అక్కడ అవైలబుల్ ఉందండి విత్ రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది. నేనైతే ఏం తీసుకోలేదు, బట్ విజిటింగ్ అనే వెళ్ళాము మేము.
అలా అనమాట. ఇదిగోండి నేనైతే ఇక్కడ నుంచి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. బట్ ఏదైనా కొంచెం అటు ఇటుగా వచ్చి ఉంటే అది నా తప్పు కాదు, ఎందుకంటే రష్గా ఉన్నారు కాబట్టి జనాలు. సో అలా అయితే వచ్చింది. ఇదిగోండి 599కి 2 కుర్తీస్ అనమాట. చాలా బాగున్నాయి. మన లేడీస్కి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదబ్బా, ఎక్కడికి వెళ్ళినా కానీ సరే ఊరికైతే వచ్చేసేయాలని బుద్ధి కాదు. కానీ ఇంకేం చేస్తామండి బడ్జెట్ లేనప్పుడు అలాగా. బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్ళినప్పుడు తీసుకుంటామన్నమాట. మీకోసం వీడియో షూట్ చేయడం కోసమే నేనైతే వెళ్ళాను ఈరోజు అయితే మాత్రం. ఇదిగోండి చూసేసేయండి హ్యాపీగా. అండ్ కుర్తీస్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా ఆఫర్ పెట్టాడు. ఆఫర్ పెట్టకుండా అయితే ఏది కూడా లేదు. ఆఖరికి గ్రాసరీస్కి అయితేనేమి ప్రతి ఒక్కదానికి కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్లో రైట్ సైడ్ స్టార్టింగ్లో వచ్చేటప్పటికి సిల్వర్ జ్యువెలరీ అండి, సిల్వర్ ప్లేటెడ్ జ్యువెలరీ చాలా బాగుందన్నమాట. మనము ఇక్కడ మరి చాలామంది కూడా వస్తున్నారు కాబట్టి చాలా అయితే విజిట్ చేసి తీసుకున్నారు కూడా. బట్ మనం అంత పెట్టలేము కాబట్టి తీసుకోలేదన్నమాట. అండ్ బాగుంది జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉందండి. అది చక్కగా వైఫై కూడా వాళ్ళు కనెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. ఇదిగోండి ఇవైతే డిస్ట్రిబ్యూటర్స్ అనమాట. పుట్టిన దగ్గర నుంచి కూడా మనలాంటి వాళ్ళకి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ చైన్స్ అండి, చాలా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు మిర్రర్స్లో విజిబుల్ అయ్యేలాగా. ఇదిగోండి ఇదంతా జ్యువెలరీ సెక్షన్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా వెరీ హెవీ జ్యువెలరీ అయితే ఉంది. నేను అదైతే లాస్ట్లోనూ మిడిల్లోనూ చూపిస్తాను. బట్ ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉన్నారండి, బాగా ఉన్నారు. అంటే కొన్ని చోట్ల ఫ్రీగా ఉంది, కొన్ని చోట్ల బాగా రష్గా ఉన్నారు. ఇదిగోండి ఏంటా గుంపులుగా ఉన్నారని చూస్తే లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అండి. మనకి ప్రతి జర్నీ కూడా స్టార్ట్ అయ్యేది హ్యాండ్ బ్యాగ్తోనే కదా. అండ్ ఇదిగోండి ఇది ఒకటి, దీన్ని అసలు ఏమంటారో కూడా నాకు తెలియదు. మా బుడ్డోడు, ఇదిగోండి మా బుడ్డోడు, మా హస్బెండ్, మా బుడ్డోడిని పలకరించేసి <laughs> వెళ్తుంది అనమాట ఈ టాయ్. యాక్చువల్లీ ఈ టాయ్ని మేము మా మ్యారేజ్లో కూడా పెట్టాము, సేమ్ అదే టాయ్. అందరూ చక్కగా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా నేనైతే మీకు వీడియోని లెందీ అయిపోయిందనమాట, మొత్తం తీశాను. ఇక్కడ లాస్ట్లో కొంచెం గ్రాసరీ సైడ్ అయితే మిస్ అయింది అంతేనండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి పార్టీ వేర్ కావాలన్నా, రెగ్యులర్ వేర్ కావాలన్నా, నైట్ వేర్ కావాలన్నా. అండ్ ఇదిగోండి నైట్ వేర్ అయితే మనకి బయట ఎక్కడ కొనాలన్నా కానీ సరే ఓన్లీ వన్ సెట్ వచ్చేసి 700 800 అలా అయితే ఉంటుంది, 1000 దాకా అయితే. బట్ ఇక్కడ మాత్రం 700కి 2 పేర్స్ అనమాట. అండ్ క్లాత్ కూడా బాగుంది, బయట దొరికే విధంగానే ఉందండి క్లాత్ కూడా చాలా బాగుంది నైట్ వేర్ అయినా కానీ.
అంత రీజనబుల్ ప్రైజెస్లో ఉంది కదా, క్లాత్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. బట్ ఓకే, క్లాత్ కూడా బాగానే ఉంది. అండ్ ఇంకా వేరే సెక్షన్కి వెళ్దామన్నమాట. మల్టిపుల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Only one piece catalogue piece అట్లా అని ఏం కాకుండా ప్రతి ఒక్కటి కూడా మంచిగా అవైలబుల్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తం inner wear. And inner wear కూడా పెట్టేసారు, ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉందన్నమాట. వెరీ రీజనబుల్ ప్రైజెస్. అందరు చంటి పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చుకున్నారండి. అండ్ విజిట్ చేయాలి, మనకి ఏదైనా ఫస్ట్ స్టార్ట్ అవ్వగానే విజిట్ చేయాలి అన్న ఏమంటారు ఆ కుతూహలం అయితే ఉంటుంది కదా. ఇదిగోండి శారీస్ అనమాట. శారీస్ కూడా ఆసమ్ ఉన్నాయి అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. బై వన్ గెట్ వన్ ఉంది offer and buy two get one ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఏ టైప్ శారీస్ కావాలన్నా, ఏ టైప్ కుర్తీస్ కావాలన్నా కానీ సరే అవైలబుల్ అయితే ఉంది. కొంచెం కష్టం అనుకోకుండా, రిస్క్ అనుకోకుండా వెళ్ళైతే విజిట్ చేసేసేయండి. నేనైతే ఇంకా ప్రాపర్గా చూపించలేదేమో అనేసి అని అయితే నేను అనుకుంటున్నాను. బట్ శారీస్లో కూడా మనకి 250 శారీ నుంచి అయితే అవైలబుల్ ఉంది ఇక్కడ. ఇదిగోండి చూడండి, బై 3 అయితేనేమో 1500 అంట, ఒకటైతేనేమో 599 అంట. అండ్ అలాగైతే ఉన్నాయి శారీస్. ఏ టైప్ వాళ్ళకి, I mean ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చుతుంది కాబట్టి సో ఎలాంటి వాళ్ళకైనా కానీ సరే నచ్చే విధంగా అయితే ఈ షాపింగ్ మాల్ అయితే పెట్టబడింది. అండ్ దీన్ని అయితే బాలకృష్ణ గారు వచ్చి ఓపెనింగ్ అయితే చేశారనమాట. అండ్ ఇదిగోండి, ఇదంతా కూడా శారీస్ సెక్షన్ అండి. శారీస్ మనకి యాక్చువల్లీ ఇంకా పెళ్ళిళ్ళ శారీస్ కావాలన్నా కానీ సరే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. పట్టు saris, normal daily wear saris, party wears ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పనవసరం లేదబ్బా, A to Z వరకు అయితే ఎన్ని ఆల్ఫాబెట్స్లో ఏ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయో అన్ని శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. శారీస్ ఓన్లీ కాదు, మొత్తం కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. మనకి శారీ పెట్టికోట్స్ అయితేనేమి, వర్క్ బ్లౌజెస్ అయితేనేమి, అండ్ ఇంకొకటి వన్ మినిట్ శారీస్ అంటారు కదా, సో అవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి అవి కూడా ఉన్నాయి. 1 మినిట్ శారీస్ కూడా సూపర్గా ఉంది కలెక్షన్ అంతా కూడాని. అండ్ ఇదిగోండి ఈ శారీస్ పార్టీ వేర్ అనుకుంటాను ఏమో నాకు కూడా తెలీదు. అండ్ ఇదిగోండి అన్నీ కూడా వర్క్ శారీస్ అనమాట ఇప్పుడు చూపించింది అయితే నేను. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసండి, ఇవైతే exactly party wear and netted saris అండి. నెట్టెడ్లో కూడా అదొక టైప్ ఆఫ్ ఉంది అనమాట, చాలా డిఫరెంట్గా బాగున్నాయి. నాకైతే ఒక శారీ నచ్చి ఆయన అడిగితే ప్రైస్ ఎంత అనేసి అని ఆయన కుక్క తిప్పుకోకుండా అయితే చెప్పేశారు 1600 అని. బట్ 1600 వర్త్ అనిపించింది అనమాట నాకైతే మాత్రం. శారీ చాలా బాగుంది, కట్టుకుంటే మాత్రం అందరి చూపు మన మీదనే అనమాట, అలా ఉంది ఇక్కడ ఈ షాపింగ్ మాల్లో కలెక్షన్ అంతా అయితే నేను అదిగోండి ఆ శారీ అడిగాను, బ్లాక్. మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ కళ్ళల్లో బ్లాకే పడుతుందండి. బ్లాక్ అంటే my favourite colour. But ఆ బ్లాక్ కలర్ అనేది మనకు అసలు లైఫ్లోనే సెట్ అవ్వదని అయితే చెప్పేశారనమాట. అండ్ ఇదిగోండి ఇంకా పట్టు శారీస్ కలెక్షన్ అనమాట ఇదంతా కూడానే. అండ్ ఇది కూడా అంతేనండి, రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి ఉన్నాయి. షాపింగ్ మాల్స్ అట్లాగే వెళ్ళాము అని అంటే మనకి బాగా దీనికంటే కొంచెం డబుల్ కాస్టే ఉంటుంది అని అనుకుంటున్నాను. అంటే ఎక్కడికి తగ్గట్టు అక్కడ లేండి అట్మాస్ఫియర్, ఎక్కడికి తగ్గట్టు అక్కడ. శారీస్ కలెక్షన్ అంతా కూడా బాగుందండి. ఇది శారీస్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా మన లేడీస్కి కానివ్వండి, అసలు కిడ్స్ వేర్ అయితే చెప్పనవసరం లేదబ్బా. చూస్తాను కదా ఇంకా నేను మీకు వీడియోలో, అండ్ వీడియో లెందీ అవుతుందని చెప్పేసి నేనైతే పార్ట్ 1 పార్ట్ 2గా అయితే నేను దీన్ని తీసానమాట. ట్రౌజర్స్ కానివ్వండి, షర్ట్స్, టీ షర్ట్స్ అండ్ అసలు చాలా బాగుంది, ఆసమ్గా ఉంది. మీరు కూడా ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కనుక విజిట్ చేసేసేయండి. అండ్ ఇది ఎక్కడ ఏంటి అని అంటే పటాన్ చెరువు అండి. పటాన్ చెరువు నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి, బస్ స్టాండ్ దాటేసి లోపలికి వెళ్ళాలన్నమాట. నియర్ ఫ్లైఓవర్ అండి, అక్కడ పెట్టారు. ఇది నాకు ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే తెలియట్లేదు, బట్ నేను మీకు ఏమంటారు దీని పేరేంటి, వాల్యూ జోన్ హైపర్ మార్ట్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక మీకు ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే ఉంటుంది. వెళ్ళి విజిట్ అయితే చేసేయండి. ఇవే ఉండి షర్ట్స్ అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. బెల్ట్స్ ఉన్నాయి, సాక్సెస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి అబ్బా. ఇగోండి కిడ్స్ వేర్ ఇదంతానే. ఇదిగోండి బుజ్జి బుజ్జి పిల్లల్ని అయితే నిలబెట్టేసి వాళ్ళకైతే చక్కగా అట్రాక్టివ్గా డ్రెస్సెస్ అయితే వేసేసి నిల్చోబెట్టారనమాట. అండ్ చాలా బాగుంది షాపింగ్ మాల్ అయితే, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది అబ్బా. తిరిగేదానికి కాలు నొప్పులు అయితే వచ్చాయి కానీ బట్ తిరిగే ఓపిక ఉండి చూసుకోగలిగితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కనుక విజిట్ చేయాలి అని అనుకుంటే మార్నింగ్ బిరుగా తినేసి 11:30 అలాగైతే స్టార్ట్ అయిపోండి. అండ్ ఈవినింగ్ అయితే అవుతుంది అబ్బా. మీరు మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి మేము ఈవినింగ్ 4కి అలాగా బయలుదేరితే నైట్ 9 అయిందండి వచ్చే. 5 అవర్స్ మేము ఏం చేసామో మాకే తెలియదు అనమాట. ఇదిగోండి ఇవైతే జస్ట్ 99 రూపీస్. ఏమంటారు గర్ల్స్ షార్ట్స్ అనమాట. అండ్ ఇంకా ఉన్నాయి, పర్టికులర్లీ నేను ఒకటి అన్నని చూపించలేకపోయాను, వీడియో అయితే చాలా లెందీ అయిపోయింది. మినిమం ఇది మొత్తం కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ వీడియో అయితే ఉంది. నేను ప్రతి ఒక్కటి కూడా తీశాను. బట్ ఏమైనా మిస్ అయ్యి ఉంటే మన ఈ షాపింగ్ పర్పస్ ఈ క్లాతింగ్ పర్పస్ మీద అయితే మిస్ అవ్వలేదు.
ఒక చున్నీలు, లెగ్గిన్స్ సెక్షన్ మాత్రం మిస్ అయ్యానండి. అది నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను మీకైతే పెడతాను. అండ్ ఇప్పుడు ఇది ట్రెండింగ్ మోడల్ నడుస్తుంది కదా, ఫ్రాక్స్ అనమాట, లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయండి. ఇదిగో అందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అనమాట. అండ్ లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయండి, చూస్తుంటేనే మస్తు అట్రాక్టివ్గా ఉన్నాయి తెలుసా, అంత బాగున్నాయి అన్నమాట. అండ్ మీరు కూడా విజిట్ చేసేసండి పటాన్చెరు లోపలికండి, hyper zone value zone hyper market దీని పేరు అయితే, షాపింగ్ మాల్ పేరు. అండ్ చాలా బాగుందన్నమాట. చలో ఇంకా అండ్ నెక్స్ట్ సెక్షన్ వచ్చేటప్పటికి ఇదైతే డ్రెస్ మెటీరియల్స్ సెక్షన్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి రీజనబుల్గానే ఉన్నాయి. How much అంటే 1600కి 2 మెటీరియల్స్ అండి. ప్యూర్లీ కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. తీసుకోవాలి అని అనుకుంటే మీరు కూడా విజిట్ చేసేసి తీసుకోండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తాను.